తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ పాత కోరంగి శివాలయంలో శ్రావణ మాసం మూడవ శుక్రవారం సందర్భంగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ వ్రతాలను అర్చకులు సాయి ప్రద్ శాస్త్రోక్తంగా నిర్వహించారు. వ్రతానికి వచ్చిన భక్తులకు పూజా సామగ్రిని ఉచితంగా అందించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి ప్రసాదం అందజేశారు. ఆలయ ఈవో వేణుగోపాల్, గుమస్తా మల్లిబాబు, గ్రామ పెద్దలు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
క్రోధినామ సంవత్సర శ్రావణ మాసం మహాపర్వదినం సందర్భంగా ఈ శుక్ర మూడవ శుక్రవారం నాడు పాతకోరంగి శివాలయంలో సుమారు వంద మంది సుమంగళులచే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మీ వ్రత కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయి. దీనికి సంబంధించిన పూజా సామాగ్రి యావత్తు మరియు ప్రసాదములు దేవస్థానం వారు సమకూర్చగా ఈ పూజ చేసుకున్న భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కూడా జరపడం జరిగినది.
మామూలు ఎవరైనా బేరాలు అడుగుతారని.